శ్రీశైలం నా చిన్ననాటి స్నేహితుడు, ప్లస్ ఒకే ఆర్గనైజేషన్లో పనిచేసిన వాళ్ళం. ఫ్యూచర్ జనరేషన్కు ఒక మంచి ఆహారాన్ని అందించాలనే ఒక సదుద్దేశంతో ఆర్గానిక్ ఫార్మ్స్ను ఏర్పాటు చేసి, ఇది ఏర్పాటు చేయడమే కాకుండా పిల్లలకు క్లాసులు ఇవ్వడము, వారికి ప్రోత్సహించడము, వారికి తెలియపరచడము, ప్లస్ ఈయన కూడా దాంతోపాటు జీవనోపాధి పొందడం జరుగుతుంది దీంతో.
నా పేరు PITTALA SRISHIALAM, మాది అంకుషాపూరు, ఇది ఘట్కేసర్ దగ్గర ఉంటుంది. అయితే నాకు ఎలాంటి వ్యవసాయ భూమి కానీ ఇల్లు కానీ లేదు. అయితే మనము ఈ నిజానికి మా ఊర్లో చాలామందికి భూములు ఉన్నాయి, కానీ ఎవరు కూడా భూములు వేసుకోకుండా ఇటు వేరే వాళ్ళ కౌలుకి ఇవ్వడము, లేదా పడవ పడడము, లేదా రియల్ ఎస్టేట్ భూములు అమ్మడము ఇట్లా జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు పోయి మిగతా మా ఊరే కాకుండా ఈ తెలంగాణ ప్రాంతంలో మొత్తం కూడా ఈ పడవ పెట్టడము, లేదా లీజుకి ఇవ్వడము, లేదా రియల్ ఎస్టేట్ చేసి వీళ్ళు పోయి 15,000కు 20,000కు టౌన్లలో పనులు చేసుకుంటారు. మొత్తంగా మనకు ఈ గ్లోబలైజేషన్ తర్వాత జరిగిన మూడు రకాల వలసలైనాయి. ఒకటేమో 96 నుంచి 2000 వరకు ఒక కరువు వలసలు వచ్చినాయి. 2004 తర్వాత రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిండో ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ కాలేజ్ అని చదివి ఇంజనీరింగ్లు అయిన తర్వాత మళ్ళీ ఇంకో వలసలు అయినాయి. ఇట్లా తెలంగాణ వచ్చిన తర్వాత 2014 తర్వాత కూడా ఆ వలసలు మళ్ళీ రివర్స్ రాలేదు. మనం రివర్స్ రాలేదు. నిజానికి తెలంగాణ సంపాదించుకుందే మన నీళ్లు, నిధులు, నియామకాలు అనేది, కానీ మనకి అది రాలేదు. కాబట్టి దాని నేపథ్యంలో మేము యువతకు మళ్ళీ గ్రామాలకు రావడము, గ్రామాలు రావడమే కాకుండా మంచి ఆహారం తీసుకోవాలనే దానికోసమని మేము దేశవ్యాప్తంగా తిరిగి రైతు ఎక్కడెక్కడ ఏ పంటలు పండిస్తారు, ఏం కథ అని చూసి ఇతరత్ర ఉపాధి మార్గాలు ఏమున్నాయని చూసే క్రమంలో వ్యవసాయం మాకు ప్రధానంగా ఉపాధి మార్గంగా కనబడేది. నిజానికి చాలామంది కరువు ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని చెప్పి మనము చూస్తున్న నేపథ్యంలో ఈ ఆత్మహత్యలు లేని తెలంగాణ మనం చేసుకోవాలంటే ప్రధానంగా మనకు ఈ గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత మనకు అధిక ఉత్పత్తి పేరుతోటి ఈ పురుగు మందులు, తర్వాత ఎరువులు ఇవన్నీ కూడా రసాయనాలతో కూడుకున్నాయి. కాబట్టి ఆ రసాయనాలతో కూడుకున్న వేయడం వల్ల రకరకాల కొత్త కొత్త పురుగులు రావడంతో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇది వాళ్ళ పంట దిగుబడి రాలేక. దీన్ని మేము ఎంచుకొని పురుగు మందులు లేకుండా ఎలాంటి మన ఎరువులు కూడా స్వయంగా మనం తయారు చేసుకునే దానికోసం రకరకాల మోడల్ని మేము పరిచయం చేసి ఇక్కడ ఒక పావు ఎకరంలో ఒక మోడల్ని మేము క్రియేట్ చేసాము. ఆ పావు ఎకరంలో కనీసం రోజుకు 1000 రూపాయలు ఎట్లా సంపాదించుకోవాలనేది మేము ఇక్కడ డిజైన్ చేసి ఆ దాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినాం. ఇట్లా ఇది కనుక చేసుకోవడం వల్ల రివర్స్ మైగ్రేషన్ కూడా మనం తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇతరత్ర పనులు చేసుకుంటూ హైదరాబాద్లో వాచ్మెన్గా, తర్వాత ఈ సాఫ్ట్వేర్ పేరుతోటి ఐటీఎస్ లాంటి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఏది 20,000 30,000 లోపే ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఊర్లలోకి వచ్చి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ ఉంటూ మంచి ఆహారాన్ని తీసుకుంటే ఇప్పుడు మనకు ఏ ఫుడ్ తీసుకున్నా కూడా మనకు రకరకాల జీవనశైలి రోగాలు వస్తున్నాయి. కాబట్టి మనం పురుగు మందులు, ఎరువులు, రసాయనిక ఎరువులు లేని ఆహారం కనుక తీసుకుంటే మనం క్యాన్సర్లు, కిడ్నీలు, లివర్ ఫెయిల్యూర్స్ నుంచి బయటపడవచ్చు. దానికోసం అని చెప్పి మేము ఈ ఎలాంటి ఎరువు లేకుండా, కలుపు మందు లేకుండా మేము సహజ సిద్ధంగా పండించే పంటల్ని మేము ఇక్కడ డెమోలాగా ఏర్పాటు చేసి రైతులకు సందర్శన కోసం కూడా పెట్టాం. మామూలుగా మాకు ఈ వ్యవసాయ, నేను జర్నలిస్ట్గా పనిచేసిన చాలా కాలం, తర్వాత సోషల్ వర్కర్గా కూడా పనిచేసిన, తర్వాత తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్న ఇవన్నీ నేపథ్యంలోనే మనం రివర్స్ మైగ్రేషన్ కోసం అన్న ఏమైనా చేయాలని చెప్పి ఈ వ్యవసాయాన్ని మేము ఎంచుకొని ఈ లీజుకు తీసుకొని ఈ వ్యవసాయాన్ని ఒక రకరకాల మోడల్ని ఒకటే కాకుండా చాలా రకాల మోడల్స్ మేము ఇక్కడ క్రియేట్ చేసినాం. దీనికి మేము రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ప్రచారం కూడా చేస్తున్నాం.
అంటే ప్రభుత్వం నుంచి ఏమైనా గుర్తింపు వచ్చిందని?
అట్లా ప్రభుత్వం నుంచి అట్లా అని ఏం లేదు, కానీ కొన్ని సంస్థల నుంచి రైతు నేస్తము నుంచి బెస్ట్ న్యాచురల్ ఫార్మర్ అవార్డు, తర్వాత ఈ గుంటూరులో ఉన్న విజ్ఞాన్ యూనివర్సిటీ వాళ్ళు బెస్ట్ అవార్డు ఇచ్చారు. అట్లాగే మిద్దె తోట కోసం రైతు నేస్తం వాళ్ళు తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి అవార్డు ఇచ్చారు. మళ్ళీ ఈ మధ్య కాలంలోనే వరంగల్లు సంబంధించిన ప్రొఫెసర్ మాడభూషి శ్రీధర్ వాళ్ళ నాన్న మా ప్రొఫెసర్ మాడభూషి ఆచార్య వాళ్ళ పేరుతోటి ఒక అవార్డు, ఇట్లా కొన్ని వచ్చినాయి. దీనికంటే మనం ముఖ్యంగా ఏంటంటే మనం రైతులకు సంబంధించిన ఏదో ఒకటి చేసి వాళ్ళకు ఈ మనము ఆత్మహత్యలు లేని తెలంగాణ, తర్వాత ఈ రోగాలు లేకుండా ఉండే తెలంగాణని చేయడం కోసం రకరకాల ఆకులతోటి మన వంటిల్లే వైద్యంగా వంటింట్లో ఉన్న మన పదార్థాలని మందులుగా, మెడిసిన్స్గా ఉపయోగించి ఎట్లా రోగాలు రాకుండా చేయొచ్చు అని దానికోసం ఇక్కడ పరిశోధనలు చేస్తూ మనము ఉపయోగకరంగా రైతు అదే అన్ని రకాల జీవనశైలి రోగాలకు సంబంధించిన వాటి కూడా ఇక్కడ మన దగ్గర వనం మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఏర్పాటు చేసినాం.
అంటే మనం దీంట్లో బలం వల్ల మంచి
పచ్చడి చేసుకుంటారా?
కూర వండుకోవడం, పచ్చడి
బజ్జీలు వేసుకోవచ్చు.
బజ్జీలు వేసుకోవచ్చు.
బజ్జీలు బాగా నాకు ఇష్టం.
మరి కట్ చేద్దాం కొన్ని.
నేను అనుకున్నా కానీ నాకు మళ్ళీ ఏదైనా తిందాం అనుకో.
నువ్వు తీసుకున్నావు ఇంతకుముందు.
తీసుకున్నా కానీ అంత గుర్తుపట్టలేదు.
ఇది ఒకసారి తిని చూడండి, ఇది తింటే మీకు ఐడియా వస్తుంది. ఇది మింటు తులసి.
నోరంతా ఫ్రెష్ అయిపోతుంది.
ఇది మింటు తులసి. ఈ మింటు తులసిలో
ఇటు పట్టు ఉన్నాయి కదా,
మనం చిన్నప్పుడు ముక్కులకు ఘాటు వచ్చింది చూడండి, చిన్నప్పుడు సొంటి పెప్పర్మెంట్లు అని తినేది, దానికంటే బాగుంటాయి. ఇప్పుడు ఒకసారి ఇప్పుడు మనం నోట్లో తిన్నాగా ఇటు ఒకసారి అంటే గొంతంతా చల్లగా ఉంటుంది.
నువ్వు
గొంతు, ముక్కులు, చెవులు అన్నీ కూడా చాలా అదైపోతుంది. ఇది పొద్దున్నే కనుక మనం తీసుకుంటే, గ్రీన్ టీ లాగా తీసుకుంటే ఫ్రీ మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఇట్లా స్నాక్స్ ఈవినింగ్ కూడా తీసుకుంటే మంచిది. అట్లాగే దీంట్లో ఏమంటారు, స్ట్రెస్ రిలీఫ్ చేసే గుణం దీనికి ఉంది.
స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది.
అట్లా ఇది చాలామంది వాడుతుంటారు. ఇది 100 రూపాయలకు ఒక మొక్క బయట మార్కెట్లో.
వేసుకొని జలుబు పోతుంది. ఎంత పెరుగుతుంది?
ఇంతే. అదే కొంచెం మామూలు ఫీటు 2 ఫీట్లు పోషకాలం బట్టి మళ్ళీ ఎండిపోతుంది. ఇది పెట్టుకోవచ్చు.
Thank you.
ఇంకో వేసుకోకపోయినా
నాకు
బయట మందులు కానీ ఏ మందులు కానీ వాడము. హోమియో ఏదన్నా తప్పదని కూడా హోమియో మందులే వాడతాము. చాలా బాగుంటుంది. ఇది మనం రీసెర్చ్ స్టేషన్ కాబట్టి మనకు పెద్దగా అది కాదు. కానీ మనము ఇవి డిజైన్ చేసాం ఏంటంటే పావు ఎకరంలో కనీసంగా 30,000 రూపాయలు, అంటే రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించుకునే మోడల్స్ మనం క్రియేట్ చేసాం అన్నట్టు. ఒక్కో బెడ్ మీద 1000 రూపాయలు, అంటే 30 బెడ్లు వేసుకుంటే ఒక బెడ్ 30,000 రూపాయలు నెలకు ఒక దాని మీద వస్తుంది.
ఒక బెడ్, ఇది ఒక బెడ్,
అట్లా ఇది
అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఒక బెడ్.
ఒక బెడ్.
ఇది మరువం, అదే మన ఆడోళ్ళు అది పూలల్లో పెట్టుకునేది.
బ్యాక్ లాంటిదా?
సబ్జా కానీ ఇది వేరే, వెనకట పాతది బాగుంటుంది.
ఇది వాసన స్మెల్ బాగా వస్తుంది.
ఇవి తులసి ఇంకో రకం, కర్పూర తులసి ఇంకో అవతలికి ఇంకో తులసి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ తులసి కాకుండా ఆడ ఒత్తుకున్న చూడు.
గడ ఉంది కదా, గడొకటి గుంపు, గడొకటి ఉన్నట్టుంది.
అవును రోడ్ అదే డెమో కోసం అని.
అదే తిన్నా నేను ఫస్ట్లో, అదే తిన్నా.
ఆహా, ఓ దానికంటే ఇది చాలా సూపర్. మెల్ల కట్ చేసుకుని అవునా?
నేను
అది మామూలుగా 2 బాటలు పెట్టుకోపో.
బాగా వస్తుంది కదా. ఇది మరుగు అంట, మరుగ
అయ్యో సరేలే, అవి మన కంబూచా అని అవి మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ వచ్చినప్పుడు తీసుకో.
దుబ్బరస్ వాసన
ఆహా, అవి టేస్ట్ చిన్న సైజు అయితే బస్తీలకు వస్తాయి, పెద్ద అయితే తీరుతారు, అది నూనె ఎక్కువ అవుతుంది. నిన్న గిట్నే నేను అదే తెలియకంటే మంచిగా ఉన్నాయి కదా అని చెప్పి పెద్ద తీసుకుపోయినా, అంత పెద్ద ఈ నూనె ఓడిపోయాలి అదే అని ముట్టుకుంటుంది.
నిండా మునగాలి కదా
మునగాలని.
బచ్చలాకు అనేది
ఈ బచ్చలు కూడా ఇది గ్రీన్ బచ్చలి, మన దగ్గర రెడ్ బచ్చలు ఉంటుంది, గ్రీన్ బచ్చలు ఉంటుంది, తీగ బచ్చలు ఉంటుంది, చెట్టు బచ్చలు ఉంటుంది.
బచ్చలు.
మళ్ళీ ఇంత స్టెమ్ తోటి రావు బయట.
అంటే బతికుంటే బచ్చలాకు అంటారు, ఇదేనా అది?
బల్సాకు అది వేరు.
బలిశాకు అది వేరా?
ఓమాయి కూడా బాగానే ఉంటాయి కానీ అవునా?
అవి ఆడుంది ఓముంది చెప్దామా ఓమా.
ఇది ఓమనా? ఓమా
ఇది అల్లం, ఇది పసుపు.
ఫస్టే కదా,
ఇది ఇవి కూడా బజ్జీలు వేసుకోవడానికి.
ఓమా బజ్జీలు కదా.
ఇప్పుడు తీసుకుపోయి కుండీలో పెట్టినాం అనుకో, ఇది మళ్ళీ సెట్ అవుతుంది.
అవునా? ఆకు పెడితేనే అవుతుందా?
ఆకు పెట్టినా ఇప్పుడు ఈ కాండ పెట్టినా ఇది పెట్టినా వచ్చేస్తాయి.
మేజర్గా దీన్ని ఎక్కడ వాడతారన్నా మీరు?
ఇవి సర్దైన దగ్గు దలుము అవి ఉన్న తర్వాత ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తుంది. కొంతమంది డాక్టర్లు క్యాన్సర్కి పనిచేస్తుంది. మన చైనా వాళ్ళు, చైనా కాదు పాకిస్తాన్ వాళ్ళు, తర్వాత యూరోప్ కంట్రీలలో బాగా రీసెర్చ్ జరిగింది వీటి ప్రాధాన్యత. అసలు పుట్టుకి ఇక్కడ ఉన్న వాళ్ళకు మనం దీన్ని వాడము, మిగతా దేశాలలో దీనిపైన
ఇది మనం నెగ్లెక్ట్.
అంటే మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నామన్నా దీన్ని?
మామూలుగా మనం వీళ్ళకి ఇస్తాము 400 రూపాయల కిలో లెక్క తీసుకుపోతారు ఈ షాప్లో.
400 రూపాయలు కిలోనా?
మనము బజ్జీలకే పరిమితం అవుతాం, వాళ్ళు పౌడర్ చేసి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా చేస్తారు.
వాటర్లో వేడి వాటర్లో వేసి
వేడి అది చేసుకుని చేస్తారు. అక్కడ కవర్ అని తెచ్చుకోకూడదు.
చాలా.
ఇవి బజ్జీలకు మంచిగా సూట్ అవుతాయి.
జర లోపల అది చెరుకు కట్ చేయవా అన్న? నేను నిన్న కట్ చేసి 50 రూపాయలకి ఇస్తాం ఏదో వచ్చిన వాళ్ళకు.
పైకి కట్ చేసి
ఏ అది ఉంచుతుంటే వస్తలేదు, అది కట్టారు ఆడ తీసుకుపోయిన ఏమైందా? అందుకు ఇది 9 అది 19 తారీఖు నాడు ఉంది. కావాలన్నప్పుడు దొరికాయి చూడు అంత. 2 రోజులు
2 రోజులు అయితే ఇది మాగిపోతుంది.
పోగానే కవర్ కట్టాలి. ఇట్లా కవర్ కడితే అదే పేపర్ కడితే గీడ అవుతుంది.
ఇవన్నీ ఆర్గానిక్, మొత్తం కంప్లీట్గా న్యాచురల్.
న్యాచురల్లీ. నీకు దొరికిందా? కొట్టిందా?
కొట్టింది కానీ ఫంగస్ అయింది.
చేయలే. ఇది అది కట్ చేయాలన్నా. ఇది
ఏమక్కనేది
గ్రీన్ టీ పెట్టుకోవడానికి లేడీస్కి ఉపయోగపడుతుంది.
ఇది పుంటుకూర చెట్లాగా ఉంది. ఇది ఎర్ర
పుంటి కూర కాదు,
పుంటికూరనే కానీ మీకు
పుంటుకూర.
ఎర్రపుంటి కూర.
ఇది ఎక్కడ బయట దొరకదు.
అవునా?
ఇది గ్రీన్ టీ పెట్టుకోవాలి. పుల్లగా మనం చక్కెర కనుక వేసిస్తే పిల్లలకు ఫ్రిడ్జ్లోకి ఏం తీసిస్తే స్ప్రైట్ అనుకుంటారు. అది స్ప్రైట్ లాగానే ఉంటుంది.
అంత
ఈ చిన్నది తెంపాలా ఇది?
అవి అన్నీ ఆకు అవి ఇత్తులు ఇంకా కాలేదు, అవి అదే పడిపోకుండా చూడు.
ఈ ఇత్తులు కూడా వాడతారా
కాదు, మనం ఇవి ప్రొపగేషన్ కోసం ఒక సంవత్సరం పెడితే ఇట్లుంది.
మళ్ళీ విత్తనాలకు? అదే అదే.
మామూలుగా స్టార్టింగ్ అయితే ఎక్కువ ఉంటుంది.
కానీ నువ్వు ఈ కొర్రలు ఇవి ఎందుకు పెడుతున్నావు?
పెట్టినాం, ఇంతకుముందు పెట్టినా ఓ 5-6 ఏళ్ళ క్రితం.
ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడు చాలామంది కొర్రలు, సామలు, ఊదలు, ప్లస్ సజ్జలు
ఇప్పుడు ఇది టీ పెట్టుకొని తాగాలి. ఒక గ్లాసు నీళ్ళలో 5-6 ఆకులు కనుక వేసుకొని మరిగిచ్చేసుకొని తాగడమే. అది చక్కెర వేసుకుంటే చక్కెర, తేనె వేసుకుంటే తేనె. చక్కెర వేసుకుంటే ఇదే కలర్ కనబడుతుంది. తేనె కానీ నిమ్మరసం కాస్తే మళ్ళీ కలర్ మారుతుంది. మళ్ళీ ఇదే తెంపినప్పుడు తీస్తుంది. ఇప్పుడు నా సమస్యలు చెప్పాలిగా. ఇప్పుడాక ఏడు మిషన్ పోవాలి, ఏం చేయాలి?
ఇచ్చిన.
ఏదనేది?
అవి ఏమంటారంటే 5 రకాలు ఉపయోగపడతాయి అన్నట్టు. అది మామూలు బ్రహ్మజమ్ముడు, ఇది మన ముళ్ళు లేని బ్రహ్మజమ్ముడు.
హ్మ్.
ఇది మనం తినడానికి పనికొస్తుంది, మెడిసిన్లకు పనికొస్తుంది, బయోడీజిల్కి పనికొస్తుంది, పశువులకు దానికి పనికొస్తుంది.
హ్మ్.
ఇట్లా 5. తర్వాత ఈ బట్టలు కుట్టడానికి అదే దానికి కూడా పనికొస్తుంది.
ఇప్పుడు చైనా వాళ్ళు తినేది ఇదేనా?
ఐదే 1200కు ఒక మొక్క తెచ్చిన నేను.
మన ఇప్పుడు మన ఊర్లలో ఉంటాయి చూడు అవి.
అవే అవి ముళ్ళు ఉంటాయి, ఇది ముళ్ళు లేని తినదు.
అవును, అవి తినరు కదా.
ఇప్పుడు మన దగ్గర పనిచేస్తాడు వెళ్ళిపోయిండు అని చెప్తే వాళ్ళ తమ్ముడు ఇల్లు ఉన్నాడు చూసావా, మన పలకరిస్తే పలుకుడు, లేమంటే లేసుడు, కూర్చోమంటే కూర్చోండు. వాడు పోయి ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి, ఇప్పుడు ఇట్లా పోయిండు కదా వాడు, ఇప్పుడు ఇది మార్చుకొని బాగా ఇది ఎక్కువైపోయింది నీళ్ళు.
ఈ బెడ్ అంతా ఇదే కన్నా స్వీట్ ఉంది.
ఇదంతా స్టీవియా, ఇది బ్రెజిలియన్ స్పినాచ్.
మళ్ళీ ఒకసారి.
ఇది బయట మార్కెట్లో 1000 నుంచి 1200 రూపాయలు ఖాళీ కిలోకి పోతుంది.
దాన్ని ఏం చేస్తారు?
కూరలు అమెరికాలో 2 నుంచి 300 కిలోమీటర్లు పోయి కొనుక్కొచ్చుకుంటారట న్యాచురల్గా. ఇప్పుడు మనం తక్కువ లేవు కిలో, కానీ మనము 200కే కిలోకి ఇస్తున్నాం. ఇది స్వీట్గా ఉంటుంది, ఇది స్టీవియా అంటారు దీన్ని. ఇప్పుడు మామూలుగా షుగర్ పేషెంట్లు వాళ్ళు ఉంటారు కదా, షుగర్ వాడకుండా ఈ ఆకులతోటి చేసింది వాడుకుంటే స్వీట్ బాగుంటుంది, ఆల్టర్నేటివ్ స్వీట్ అన్నట్టు.
హ్మ్.
పైకి
మొక్కలు తెంపాలా?
అక్కడ వరకు. హలో,
మొరంగడ్డనా?
మురగడ్డ, చిలకడ దుంప అంటారు మన.
ఈ బెడ్ మొత్తం మొరంగడ్డ వేసారా?
ఒక్కొక్క బెడ్ ఒక్కొక్క రకం అట్లా. అది తులసి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నిన్న ఇక్కడ వేరు వేరు ఆకుకూరలు మళ్ళీ కొత్తగా వేసినాం. ఒకటి అయిపోగానే ఇంకో దాంట్లో వేస్తాం.
ఏం చెప్తున్నారంటే మీరు నేర్చుకోవాలని అలా క్లాసులలో చెప్తున్నారు అక్కడక్కడ.
హ్మ్.
సాఫ్ట్వేర్కు 20 years తర్వాత సాఫ్ట్వేర్ అనేది పోతుంది కాబట్టి, తగ్గిపోతుంది కాబట్టి జనాభా పెరిగిపోతుంది.
హ్మ్.
జనాభాకు ఆహారం రావాలంటే, మంచి ఆహారం రావాలంటే ఆర్గానిక్ ఫార్మ్స్ అయితేనే మంచి ఆహారం దొరుకుతుంది. లేదంటే అన్ని ఫెర్టిసైజ్ చేస్తుంటే అనేక రకాల జబ్బులు, క్యాన్సర్లు ఇలాంటివి వస్తున్నాయి. కాబట్టి మనం ఆర్గానిక్ ఫామ్ అనేది చేయాలి. ఇవి కిడ్నీలో రాళ్ళు వస్తే తింటారు.
హ్మ్. చామగడ్డ కదా!
పిప్పర్ చెట్లు మళ్ళా పెడతారు. ఇదేంటిది? ఇది
అజోలా.
అజోలా.
టబ్స్ అన్నీ ఏంటన్నా?
ఈ ఫైబర్ టబ్ మనం తయారు చేస్తాం. ఇవి చూసాం కదా, దాన్ని మనం ప్రాసెస్ లాగా చేసి మనం ఎరువు తయారు చేసుకున్నాం.
మీకు వీటి పాలు తీస్తారు తెలుసా?
అవును,
వీటి పాలు అవి
ఇదేమో అజోలా.
ఎన్ని వేల లీటర్ ఉంటుంది?
అది 10,000 పైకి అన్నది కరెక్ట్ నాకు ఫిగర్ తెలియదు. అది 1000 రూపాయల నుంచి రకాలు ఉన్నాయి. బయోచార్ ఉంటే సూక్ష్మజీవులు నివాసం అన్నట్టు. దీనివల్ల ఎరువు కాదు, ఎరువుని లో ఉండే ఆ సూక్ష్మజీవులు దీంట్లో పండు.
ఆధునిక వ్యవసాయంలో పిట్టల శ్రీశైలం అన్న ముందుండి ఈ యువతకి, నేటి యువతకి ఆదర్శంగా ఉంటున్న శ్రీశైలం అన్న ఈరోజు కలవడం చాలా సంతోషం అన్న.
Thank you.
Thank you very much అన్న. మేము మళ్ళీ తప్పకుండా ఇంకోసారి కలిసి మంచి మంచి విషయాలు ఎక్స్ప్లోర్ చేస్తామని ఆశిస్తున్నాం.